నమస్తే, నేను ప్రశాంత్. గోరంట్ల మాధవ్పై జగన్ గారు సీరియస్ అయినట్లు తెలుస్తుంది. అసలు ఎందుకు సీరియస్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సో దీని వెనకాల మరి ఏం జరిగింది? అదేవిధంగా గోరంట్ల మాధవ్ కూడా అరెస్ట్ కావడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, గోరంట్ల మాధవ్ గారిపై జగన్ గారు సీరియస్ అయినట్లు తెలుస్తుంది. అసలు ఎందుకు కావాల్సి వచ్చింది?
అంటే ఇక్కడ కాంపిటీషన్ లాగా ఫీల్ అవుతున్నాడు. అంటే నాకన్నా ముందుగా అంబటి రాంబాబు గారు దూసుకెళ్ళిపోతున్నాడు, పొన్నవోలు ప్రభాకర్ వెళ్ళిపోతున్నాడు, వీళ్ళందరూ ఏదో నాకన్నా ముందు వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, జగన్ గారి దగ్గర మార్కులు కొట్టేస్తున్నారు. ఉండేదే చాలా తక్కువ మంది ఉన్నారు, దానిలో ఇలా కాంపిటీషన్ ఒకటి. ఇంకా అధికార ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి రోజా గారు మాట్లాడేస్తున్నారు, శ్యామల మాట్లాడేస్తుంది, నేను కూడా ఏదో ఒకటి చేసేయాలని అత్యుత్సాహానికి పోయాడు. సో మనం ఇప్పుడు ఎవరైనా సరే పోలీస్ కస్టడీలో ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం అంటే పర్సనల్గా వెళ్ళిపోయి ఆడ కొట్టేసేది, రౌడీజం చేసేస్తే ఎవరైనా ఊరుకుంటారా?
అవును.
సో దానికి తగ్గ కేసు అయితే పడుతుంది కదా, సో దాని తగ్గదైతే ఫేస్ చేయాల్సింది ఉంటుంది కదా. సో అది ఎప్పుడైనా సరే పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం, ఈయన పర్సనల్గా వెళ్ళి అటాక్ చేయడం అనేది తప్పు. ఈయన రాజ్యాంగం ఎట్లాంటిది గతంలో మనం చూసాం. అంటే కియా కంపెనీ మీద వెళ్ళిపోయి ఈయన ప్రవర్తనే కానివ్వండి, అక్కడ వాళ్ళని అక్కడ నుంచి తరిమేసేయాలనే ప్రయత్నాలే కానివ్వండి, ఇవన్నీ కూడా చూసాం. అంటే ఈయనకి కప్పం కట్టాల్సి వస్తుంది. ఈయన ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఆ మొత్తం అనంతపూర్ జిల్లాలో అంత మటుకు ఈయనకి ఏది అడిగితే అది చేయాలి, అలా ఏదైనా వాళ్ళు ధిక్కరించారంటే వాళ్ళని హింసించటం, పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళని తరిమేసే, అంటే ఈయనకి కావాల్సినట్టు నడుచుకోకపోతే వాళ్ళు పంపించేయాలని వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు కదా, మనం అది ప్రత్యక్షంగా వీడియోస్ కూడా చూసాం. అంటే ఆ రకంగా దురుసు ప్రవర్తన కలిగిన వ్యక్తి. అంటే టైం కలిసి వచ్చింది 5 ఏళ్ళు, అంతకుమించి ఆయన ఏమి ప్రజాసేవలో పాల్గొని ఆయనకి ఏదో ప్రజల మీద ఒక వాళ్ళకేదో ప్రజలకేదో పని చేస్తాడని ప్రజలు నమ్మేసింది కాదు, ఏదో ఒక గుడ్డిలుగా ఒక వేవ్లో వచ్చేసాడు అంతే. అలాంటి వ్యక్తి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏదైతే అంటే వీళ్ళు ఇష్యూ చేయాలనుకొని ఇచ్చేసాడో, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలని చెప్పేసి ఆ కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఆయన ప్రవర్తించిన ప్రవర్తనే కానివ్వండి, అది జగన్మోహన్ రెడ్డికే తలనొప్పిలాగా అనిపించింది కూడా. ఎందుకంటే ఆల్రెడీ ఇష్యూ జరిగిపోయింది, కంప్లీట్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. సో ఎవరు కూడా ycp క్యాడర్ కూడా అక్కడికి వెళ్ళలేదు. సో ఓన్లీ ఈయన ఒక్కటే అక్కడికి వెళ్ళాలంటే ఆయన దగ్గర ఏదో మార్కులు కొట్టేయాలనేటట్టు వెళ్ళాడు. అంటే గత చరిత్ర తీసుకున్న అనంతపూర్లో రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఈయన ఎక్కువ ఎంటర్ అవ్వటం, అక్కడికి ఆ నియోజకవర్గంకి వెళ్ళటం, అక్కడ కూడా ఆయన ఏంటంటే ఆయన పర్సనల్గా మీటింగులు పెట్టడం.
అవును.
సో ఆ నియోజకవర్గంకి వెళ్ళి పర్సనల్ మీటింగులు పెట్టడం, ఇవన్నీ చేసి అక్కడ ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంది అనే ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డికి రావటం. అంటే ఆల్రెడీ అక్కడ ఇన్ఛార్జ్ ఉంటాడు, సో వాళ్ళకి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడని వాళ్ళ కంప్లైంట్ ఇస్తారు. ఆబ్వియస్లీ ఇచ్చినప్పుడు ఇట్లాంటి వ్యక్తి అక్కడ ఉండటం అనేది కరెక్ట్ కాదు, ఆయన్ని సరిగా పట్టించుకోలేదని, అనంతపురం పర్యటనలో ఆయన్ని పెద్దగా పట్టించుకోలేదని అనే ఒక ఇది కూడా ఉంది.
అవును. అంటే అతను చెప్తూ ఉన్నారు ఏంటి, పోలీసులు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, పోలీసులు మాకు సరైన సెక్యూరిటీ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ప్రజలు ఎంత వచ్చినా కానీ పోలీసులు ఏమాత్రం స్పందించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. దీని అంతటి కారణం కూడా పోలీసులు అన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు.
అంటే పోలీసుల్ని పట్టించుకోలేదు అని మాట్లాడటం మనం చూసాం. అక్కడ హెలికాప్టర్ దిగిన టైం కానివ్వండి, అక్కడ జనాల్ని వేసుకొని వెళ్ళటమే కానివ్వండి, ఒక రౌడీయిజం క్రియేట్ చేయటమా, అదంతాకి హెడ్ ఎవరు? ఈయనే కదా. అంటే మనుషుల్ని అలాంటి హైయర్ చేసుకొని వెళ్ళి వాళ్ళని అక్కడ దూకుడుగా వాళ్ళు వెళ్ళి హెలికాప్టర్ దగ్గర ఇది చేయటం, దాన్ని పోలీసులు ఎంతమంది కంట్రోల్ చేస్తున్నా వాళ్ళు ఆగుతున్నారా?
అవును.
అక్కడ ఎవరు తప్పు కనపడుతుంది? దాన్ని పోలీసుల మీద రుద్ది పోలీసుల్ని అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులే వాళ్ళు, ycp వాళ్ళు.
మళ్ళీ
సో ycp నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. పోలీసుల్ని ఇంకా ఏ రకంగా దూషించారు, మాట్లాడారు అనేది అందరం గత 4 రోజులుగా దాని గురించి డిస్కస్ జరుగుతూనే ఉంది. వాళ్ళని బట్టలు కూడా తీసుకొడతామన్నంత వరకు మాట్లాడారు అని అంటే అక్కడ వరకు వెళ్ళిపోయి ఒక మహిళలు కూడా అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, ఆ మహిళలు కూడా అలా మాట్లాడకూడదని కనీసం ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా మాట్లాడటం అనేది బాధాకరమైన విషయం.
ప్రస్తుతం గోరంట్ల మాధవ్ గారి పరిస్థితి ఎలా ఉంది? అండ్ గోరంట్ల మాధవ్ గారు అప్రూవల్గా మారే ఛాన్స్ ఏమైనా ఉందా?
అప్రూవల్గా మారితే ఎవరి కోసం చేశాడు? గతంలో ఆయన చేసిన స్కాములు కూడా ఉంటాయి కొన్ని, అవన్నీ కూడా బయట వచ్చాయి అని అంటే ఎవరి తరఫున చేశారు, ఈ రోజున ఎవరి మెప్పు కోసం వెళ్ళి చేశాడా, లేకుంటే ఒకవేళ వాళ్ళు పంపించారా లేదా అనేది ఆయన అయితే చెప్తాడు కదా.
అవును.
మేబీ ఆయన ఒక మెప్పు పొందటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందుకోసం వచ్చి ఆయన హడావిడి చేసి ఇచ్చేశాడు. ఆయన యాక్చువల్లీ ఆయన చేసింది అయితే పెద్ద తప్పే, ఎవరు కూడా దాన్ని తప్పు కాదు ఆయన కరెక్ట్ చేశాడు అని అనటానికి కూడా లేదు. పొన్నువల్ లాంటి వ్యక్తులు అలా చేసే వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడేది మీడియా ముఖంగా మాట్లాడేది, మాకు social media opposition party social మీడియాలో ఇలాంటి ప్రచారాలు చేస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. కానీ ఆయన కూడా చాలా ఇదిగా మాకు లీగల్ వింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది అని మాట్లాడుతున్నాడు. సో మేము ఏదైనా ఎదిరించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం అని. అంటే ఇక్కడ ఒకటే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని మాట్లాడుతున్నారు, ఈయనేమో నాకు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉందంటాడు పొన్ను వల్ల. అంటే ఉద్దేశం ఏంటి? మీరు రెచ్చిపోండి, కార్యకర్తలకు అలాంటి సందేశం ఇస్తున్నారా? మీరు రెచ్చిపోయి ఏమైనా మాట్లాడండి, ఏమైనా చేయండి, ఎలాగంటివైనా ఇచ్చేయండి. అది విని గోరంట్ల మాధవ్ వచ్చాడా?
అవును.
వాళ్ళు పంపించారా? సో ఇది ఏమైనా కూడా ఇప్పుడు 14 రోజులు రిమాండ్ పడింది. సో ఖచ్చితంగా వీటికి అన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. ఆయన అంతటా ఆయనే వెళ్ళినా తప్పే, సో పంపించినా తప్పే కదా.
ఇప్పుడు
ఏదైనా కూడా అందరికీ న్యాయం అనేది ఒకటే.
అవును.
ఇప్పుడు కిరణ్ విషయంలో చేసిన తప్పు అని చెప్పే కదా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, అతను కూడా రిమాండ్లో ఉన్నాడు. అదేలాగా ఈ రోజున గోరంట్ల మాధవ్కైనా అదే ఉంటుంది కదా, ఆయన ఏమి ప్రత్యేకమైన దీనిలో ఏమీ లేడు కదా.
అవును. మొదట్లో అంటే ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళలో మనం చూసుకున్నట్లయితే కనుక మొదట్లో అందరు ఇలానే ఉన్నారు.
ఇంకా
ఇప్పుడు అంటే వల్లభనేని వంశీ గారు కానివ్వండి, పోసాని గారు కానివ్వండి, ఇలా ఫస్ట్ నాకేం తెలియదు అన్నట్లే ఉన్నారు. కానీ తర్వాత వాళ్ళది వాళ్ళు నిజాలైతే ఒప్పుకున్నారు. సో గోరంట్ల మాధవ్ కూడా అదే పరిస్థితికి రావచ్చు.
ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సింది ఉంటుంది. సో ఎందుకోసం చేసావు, ఎవరి కోసం చేసావు, ఎవరైనా పంపిస్తే వచ్చారా అనే ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తుంది కదా. వాళ్ళు వేరే ఇంకా అంటే నేను అక్కడి వరకు వెళ్ళాడు ఇది చేశాడు అని అంటే మిగతా వాళ్ళని కూడా రెచ్చగొట్టడానికి చేశాడా, రాష్ట్రం మొత్తం రెచ్చగొట్టాలనే ప్లానింగ్ చేశారా, ఇవన్నీ కూడా ఉంటుంది కదా.
అవును.
సో దాని మూలన ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సింది ఉందిగా. అక్కడ ఎలాంటి ఇది జరగనప్పుడు, ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు కావాలనే వాంటెడ్లీ అక్కడికి వచ్చారు అని అంటే ఏదో చెయ్యాలి అనే ఆలోచనలో ఉండటమే కదా.
అవును.
సో దానికోసం అయితే ఆయన మీదైతే యాక్షన్ తీసుకోవటంలో తప్పే లేదు. సరే ఇలాంటి పొన్నువల్ల కానివ్వండి, అంబాటి రాంబాబు లాంటి వాళ్ళు కానివ్వండి, పరామర్శకు వెళ్ళినా కూడా వాళ్ళు చేయగలిగేది ఏముంది, అది చట్టం ఏది ఉంటే అదే నడుస్తుంది. సో వాళ్ళు ఏమైనా న్యాయబద్ధంగా నడుచుకున్నారా? వాళ్ళు చేసే పనులన్నీ ఇలాంటివే కదా, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అయితే పడుతుంది.
Thank you madam.
నమస్తే.